ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ, టమాటో, ఆనియన్ అలాంటివి చాప్ చేసుకుంటే చాపర్ ఉంది కదండి, ఆ చాపర్తో నేను వెన్నను మన కవ్వంలాగా చిలుకుతుంది అనే ఉద్దేశంతో ఈ చాపర్లో వెన్న వేశానండి. చాలా బాగా వచ్చింది వెన్న, కవ్వంలాగా మనకు ఆ చాపర్ పనిచేసింది. చాలా ఈజీగా కింద కూర్చొని కరెంటు ఖర్చు లేకుండా ఈ చాపర్తో వెన్న తీశాను. చాలా సులువుగా తొందరగా వెన్న వచ్చింది. మీరు కూడా చాపర్ని వెన్న తీయడానికి కూడా ఉపయోగించుకోండి. చూడండి ఎంత బాగా వస్తుందో. మజ్జిగ మన పెద్దల కాలంలో ఎలా చిలుకుతున్నారో అలా చిలికినట్లుగా బాగా వస్తుంది, కరెంటు ఖర్చు లేకుండా. చాపర్తో మీరు కూడా వెన్న తీసుకుంటారని ఈ వీడియో చేస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను 15 రోజుల నుంచి తీసిన వెన్నను ఈ చాపర్తో తీసుకున్నాను. మీగడ అంతా ఈ చాపర్లో వేసి ఇలా ప్రెస్ చేసేసరికి వెన్న బాగా వచ్చిందండి. తక్కువ టైంలో తొందరగా వెన్న వస్తుంది. ఇంకొద్దిసేపు ఇలా కొద్దిసేపు అంటే ఇంకా వచ్చేస్తుందండి వెన్న, తొందరగా పడుతుంది, కష్టమే లేదు, కరెంటు ఖర్చు అసలే లేదు. మీరు కూడా ఈ చాపర్ను ఉపయోగించి మీగడతో వెన్నను తయారు చేసుకోండి. చాలా సులువుగా ఈజీగా వస్తుంది, తొందరగా అయిపోతుంది మనకి పని. కరెంటు ఖర్చు లేదు, నిలబడి మిక్సీ వేసుకోవాల్సిన అవసరమే లేదు. ప్రశాంతంగా కింద కూర్చొని చాపర్తో ఇలా ప్రెస్ చేస్తే మంచిగా వెన్న వస్తుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకుంటారని ఈ వీడియో పెడుతున్నాను. చూడండి ఎంత బాగా మంచిగా చిలికినట్టుగా వస్తుంది. ఎంత వెన్న తీసానో చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగా వచ్చింది వెన్న. అంతా పక్కకి తీసుకొని బౌల్లో వేసుకొని క్లీన్ చేసుకొని నెయ్యి కాచుకోవడమే. ఎంతో ఈజీగా తొందరగా సులువైన పద్ధతిలో వెన్న తీసుకునే మార్గం. చూడండి చాపర్ బ్లేడు పక్కకు పెట్టేసి పని అయిపోతూనే క్లీన్ చేసుకోవడమే మనం. మజ్జిగ కూడా ఎక్కువేం రాదు. అవసరమైన వాళ్ళు మజ్జిగని మజ్జిగ పులుసులాగా తయారు చేసుకోవచ్చు. మనకి పుల్లగా ఉంటుంది అనుకుంటే చెట్లకు వేసుకుంటే మంచిగా పోషక విలువలండి. ఒక జగ్గుకి బకెట్ నీళ్ళల్లో ఒక జగ్గు మజ్జిగ వేసి కొద్ది కొద్దిగా మజ్జిగ ఉండాలి, నీళ్ళు ఎక్కువ ఉండాలి. 1/4 అలా వేసుకొని చెట్లకు వేసుకుంటే పువ్వులు మొగ్గలు మొగ్గ దండిగా పెట్టి చెట్టు నిండా పువ్వులు బాగా విరగగాస్తాయండి. మీరు కూడా ఇలా వెన్న తీసుకోండి. ఎంత బాగా వచ్చిందో చూడండి వెన్న. ఇంత వెన్న తీసాను నేను. ఎంతో ఈజీగా తొందరగా కరెంటు ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు వెన్న. చూడండి, నాకు అంత వెన్న వచ్చింది. అంతా శుభ్రంగా పెద్ద బౌల్లో వేసుకున్నాను, ఎందుకంటే మజ్జిగ వాసన లేకుండా వెన్నను కడిగేసి నెయ్యి కాచుకుందాం అనేసి అలా పెద్ద బౌల్లో తీసుకోండి. మీరు కూడా బాగా 2-3 సార్లు కడిగేస్తే శుభ్రం అయిపోతుంది. పుల్లటి వాసన అంతా పోయి స్వచ్ఛమైన వెన్న మనకు వస్తుంది. ఇంకేం లేదు, శుభ్రంగా కడుక్కొని కాచుకోవటమే. ఎంతో తొందరగా చేసుకునే సులభమైన పద్ధతి. ఇలా మీరు కూడా వెన్న తీసుకొని చేపతో ఒకసారి తీసి చూడండి వెన్న ఎలా వస్తుందో. తొందరగా రెడీ అయిపోతుంది వెన్న. ఇది అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడతానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో వెన్న. ఏ విధమైన కష్టము లేకుండా తొందరగా వెన్న తీసే మార్గం. కరెంటు ఖర్చు అసలే లేదు. ఇలా వెన్న తీసుకొని కాచుకుంటారని ఉద్దేశంతో చూపిస్తున్నానండి. చూడండి, మీకు నచ్చితే ఇలా ట్రై చేసి వెన్నను తీసుకునే ప్రయత్నం చేయండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ చూడండి వెన్న ఎంత బాగా వస్తుందో. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. శివయ్య అనుగ్రహం మన అందరిపైన ఉండాలని, శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. శివాయ.